తలసరి ఆదాయంలో నెంబర్ వన్గా ఉన్నాం. జీడిపిలో మన రాష్ట్ర వాటాలో నెంబర్ వన్గా ఉన్నాం. జిఎస్డిపిలో భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్గా ఉంది. జిఎస్డిపిలో వృద్ధి రేటులో నెంబర్గా ఉంది. మరి ఇంత బ్రహ్మాండంగా జరుగుతున్న జరిగిన ఈ తెలంగాణని అప్పుల రాష్ట్రం, దివాలా తీసిన రాష్ట్రం, చేతగాని రాష్ట్రం, చేతగాని ఈ ప్రభుత్వం ఇలా చేతగాని మాటలు మాట్లాడుతుంది, దివాలా కోరు మాటలు మాట్లాడుతుంది. ఇది ఇప్పటికైనా తెలుసుకొని ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఎక్కడుందో చెప్తే ఆ తెలంగాణ రాష్ట్రానికి ఇంత ఖచ్చితంగా బయట ఏమైనా కావాలంటే కూడా అప్పులు పుడతాయి. ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్ల అప్పులు తీసుకొచ్చిండు మీరు. అప్పులు తీసుకొచ్చి ఏమైనా కట్టినరా, ఏమైనా చేసిందా అంటే ఏమి చేయలే. ఉన్నదాన్ని మొత్తం కూడా రోజుకి రెండు సార్లు మూడు సార్లు మొత్తం కూడా హెలికాప్టర్ తీసుకోను. ఈ మంత్రి హెలికాప్టర్ కావాలంటే ఆ మంత్రి హెలికాప్టర్, ఆయన రెండు సార్లు పోయినట్టు నేను నాలుగు సార్లు పోయినా. హెలికాప్టర్ల కోసం కొట్లాట. ఆ హెలికాప్టర్లు కొన్నది తెచ్చింది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పి గుర్తుపెట్టుకోమంటున్నాం.